గత సంవత్సరాల నుంచి నాకు ఈ మోకాళ్ళ నొప్పి ఎక్కువ ఉంది. ఇంగ్లీష్ మందులు వాడితే తగ్గలేదు. ఆ రోజు తగ్గుతుంది, మళ్ళీ మరుసటి రోజు వస్తుంది, మళ్ళీ మామూలు పరిస్థితి. మానసికంగా కృంగిపోయినాను.
నాకు అరవై రెండు సంవత్సరాలండి. అయితే నాకు ఆరు నెలల కిందట బాగా కాళ్ళ నొప్పులు వచ్చాయి. దాంతో నేను వాకర్ పట్టుకునే నడిచాను. ఇలా ఎన్ని రోజులు నడుస్తామని చెప్పేసి మా వారు నన్ను ముగ్గురు డాక్టర్ దగ్గర ఒక్కొక్కసారి ఒక్కొక్క డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు. అయితే నాకు ఎక్కడ వాళ్ళు ఇచ్చిన మందులు వాడాను, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క నెల ప్రకారం వాడాను, కానీ నాకు ఎక్కడ తగ్గలేదు.
సో జాయింట్ పెయిన్స్కి ప్రోడక్ట్ అడ్వైస్ చేయబోతున్నాను. బీ బెటర్ వారి Ortho Urja అనే ప్రోడక్ట్. ఇది తైలపాక విధి అనే దాంతో ఈ ప్రోడక్ట్ తయారు చేయబడింది. Completely natural ayurvedic type. ఇది కార్టిలేజ్ని, సైనోవియల్ ఫ్లూయిడ్ని, జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, అలాగే జాయింట్స్ని హెల్దీగా బిల్డ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇందులో క్యాప్సూల్స్ ఉంటాయి. ఈ క్యాప్సూల్స్ డైలీ వన్ కానీ, చాలా ఎక్కువగా పెయిన్ ఉంటే డైలీ టూ తీసుకోవచ్చు. ఇవి వాడిన తర్వాత డెఫినెట్లీ మీ జాయింట్ పెయిన్స్ అనేవి తగ్గుతాయి.
ఫేస్బుక్లో నాకు ఆర్థోపెడ్ ఉర్జా కనబడింది. కనబడితే నేను ఆర్డర్ పెట్టి నేను రెండు బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది.
బీ బెటర్ అనే యాడ్ వచ్చిందండి. Ortho Urja ఒక డబ్బా వాడానండి. Ortho Urja be better నెలకి నాకు అసలు తగ్గిపోయినాయండి. అట్లా ఎట్లా తగ్గినాయి కూడా నాకే తెలియనట్టుగా తగ్గిపోయినాయి.